ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలి పెండింగ్ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి కోస్గి మండల కేంద్రంలో బాలికల కళాశాల వస్తే గృహం ఏర్పాటు చేయాలని పీడిఎస్యు జిల్లా అధ్యక్షుడు సాయికుమార్ నారాయణపేట జిల్లా కోస్గి మండల కేంద్రంలో విద్యార్థులతో ఆధ్వర్యంలో శివాజీ చౌరస్తా నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది ఈ ధర్నాకు పీడీఎస్యు మండల అధ్యక్షుడు గౌస్ అధ్యక్షత వహించగా ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే విద్యారంగ సమస్యలు పరిష్కరిస్తామని గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ల మేనిఫెస్టో ప్రకటించడం జరిగింది కానీ నేటికి విద్యారంగం పట్ల గత ప్రభుత్వం మాదిరిగానే నిర్లక్ష్యం వహిస్తూ విద్యారంగానికి తక్కువ నిధులు కేటాయించడాన్ని వ్యతిరేకిస్తున్నామన్నారు I'm

కేంద్రంలో పిడిఎస్ ఆధ్వర్యంలో ముట్టడించడం జరిగింది ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఈ రోజు విద్యారంగానికి అతి తక్కువ బడ్జెట్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టడం జరిగింది ఈ ప్రభుత్వ విద్యా రంగానికి పెట్టినటువంటి బడ్జెట్ ను విద్యారంగానికి విద్యా రంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలనేది ప్రధానంగా ఇదొక డిమాండ్ చేస్తా ఉన్నాం అట్లాగే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ దాదాపు ఎనిమిది వేల కోట్లకు పైచిలుగా పెండింగ్ లో ఉన్నాయి ఈ స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ ని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి అట్లాగే కోతికి మండల కేంద్రంలో దూర ప్రాంతాలకు వెళ్ళి చాలా మంది గర్ల్స్ కూడా ఇక్కడ మండల కేంద్రానికి చదువుకోవడానికి వస్తారు వాళ్ళంతా కూడా చదువుకొని చదువు చదువుకొని దాదాపు ఇరవై ముప్పై కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడ్డది అట్లా తక్షణమే ఈ కోతికి మండల కేంద్రంలో గర్ల్స్ కళాశాల బాలికల కళాశాల హాస్టల్స్ని వెంటనే మంజూరు చేయాలని చెప్పేసి అట్లాగే జూనియర్ కళాశాలలో మధ్యాహ్నం పోయిన పథకాన్ని అమలు చేయాలని అట్లాగే ప్రతి గ్రామానికి విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఆర్టీసీ బస్సులను నడిపించాలని చెప్పేసి అట్లాగే ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో విచ్చలవిడిగా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి రోజుంది ఈ ఫీజులను కూడా నియంత్రించాలి స్థానికంగా ఉన్నటువంటి అధికారులు పర్యవేక్షించాలని సందర్భంగా మేము కోరుతా ఉన్నాం అట్లాగే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం విచారంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను తక్షణమే అమలు చేయాలని చెప్పి విచార సంఘంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కనుక స్పందించి విచారంగ సమస్యలు పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పీడిఎస్ ఆధ్వర్యంలో ఉద్యమాలకు సిద్ధమవుతామని ఈ సందర్భంగా సంఘంగా విద్యార్థులుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం